Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, 26వ తేదీ 7వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని, ఆ మహిమాన్వితుని, ఆ ఘనమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును ఏకోజాములో సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు ఈ గొప్ప దినాన్ని, ఈ గొప్ప సమయాన్ని, ఆశీర్వాదకరమైన సమయమును ఆ ప్రభువారు మనకు దయచేసిన దానికి ఆ దేవదేవునికి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దిన అనుదిన ఆహారంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన ఈ అనుదిన ఆహారాన్ని ధ్యానం చేసుకుందాం రండి. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం. యెహోవా ఇజ్రాయేలీల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇజ్రాయేలీలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అనుమాట యాయీరు గ్రంథంలో రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక దినమెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి, యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినమందు, ఆ దినము వంటి దినము దానికి ముందే కానీ దానికి తర్వాతే అనే కానీ ఉండలేదు. నాడు యెహోవా ఇజ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసెను. హల్లెలూయా. నాడు యెహోవా ఇజ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసెను. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ యెహోషువ గారి ప్రార్థన జనులందరి ఎదుట ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక అమోరీయులను ఇజ్రాయేలీలకు అప్పగించే సమయం రాబోతుంది. ఇజ్రాయేలీలు అమోరీయులతో యుద్ధం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అమోరీయులు ఓడిపోబోయే పరిస్థితి రాబోతుంది. కానీ యుద్ధ నీతి ఏంటనగా పూర్వకాలంలో సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకే యుద్ధం చేయాలి. సూర్యాస్తమయం జరిగిందంటే యుద్ధం చేయడానికి వీలు లేదు. కానీ అక్కడ యుద్ధ పరిస్థితి ఒకసారి చూస్తే అమోరీయులు ఓడిపోబోతూ ఉన్నారు. అమోరీయులు అనుకుంటూ ఉన్నారు, అదే లేదు, అదిగో సూర్యుడు అస్తమింపబోతూ ఉన్నాడు, ఈ దినానికి మేము ఎట్టో ఊరట తీర్చుకొని రేపటి దినము మరలా బలం పుంజుకొని ఇజ్రాయెల్ని గెలవచ్చులే అన్న ఆలోచన అమోరీయుల మనసులో కొస్స మెరుపుగా ఉన్నది. ఇంకా ఓడిపోయే పరిస్థితుల్లో ఒక ఆశ కలిగి ఉన్నారు వాళ్ళు. యెహోషువ గమనించాడు, ఇజ్రాయేలీలందరినీ సమకూర్చాడు. ప్రియులారా, అంటే యుద్ధము చేసేవాళ్ళు చేస్తున్నారు సైనికులు. ఇజ్రాయేలీలందరినీ సమకూర్చాడు. ఇజ్రాయేలీలందరినీ సమకూర్చి వారు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషువకు తల్లిదండ్రి పెట్టిన పేరు హోషేయ. వింటున్నారా? యెహోషువకు తల్లిదండ్రి పెట్టిన పేరు హోషేయ. హోషేయ. సంఖ్యాకాండం 13వ అధ్యాయం 6వ వచనం చూడండి. హోషేయ అంటే అర్థం ఏంటి? రక్షణ. మరి యెహోషువ అనే పేరు ఎవరు పెట్టారయ్యా? యెహోషువ అనే పేరు అదే సంఖ్యాకాండం 13వ అధ్యాయం 16వ వచనంలో మోషే గారు పెట్టారు యెహోషువ అనే పేరు.
హోషేయ అంటే అర్థం రక్షణ. సంఖ్యాకాండం 13:6లో హోషేయ. అలాగే మోషే గారు యెహోషువ అని పేరు పెట్టారు, యెహోవా రక్షణ. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రక్షణ యెహోషువ అంటే అర్థం. అంటే దేవుని ఎడల విశ్వాసము కలిగి తన ప్రార్థన ద్వారా సృష్టిని శాసించాడు. దేవుడి దగ్గర పోయి ప్రార్థన చేయలే. ఏమని? ప్రభువా, మీరు రికమెండేషన్ చేయండి, ఆ సూర్యుడు ఆగిపోవాలా, ఆ చంద్రుడు ఆగిపోవాలా. ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు? గిబియోన్లో ఉన్నాడయ్యా. ఆ గిబియోన్ దాటాడా అస్తమయంలోకి వెళ్ళిపోతాడు. చంద్రుడు అయ్యాలోను లోయలో ఉన్నాడయ్యా, అక్కడ ఆగిపోవాలా, కొంచెం సహాయం చేయనైనా, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మా పక్షంగా నువ్వే కదా యుద్ధం చేసేది అని రిక్వెస్ట్ చేయలేదు. ఇక్కడ డైరెక్ట్గా దేవుని సేవకుడైన యెహోషువ, బహు పౌరుషం కలిగిన వాడండి యెహోషువ. మోషే తర్వాత ఇజ్రాయెల్ నడిపించేటప్పుడు ఎక్కువగా యుద్ధాలు చేసింది కూడా యెహోషువే. గెలుపు కూడా యెహోషువదే. యెరికో గోడలను కూల్చడంలో ఆధిపత్యం వహించిన వాడు, ఇజ్రాయెల్ను నడిపించిన వాడు యెహోషువ. యోర్దాన్ను దాటడంలో అక్కడ కనానీయులు, అమోరీయులు, రెఫాయీయులు, మిద్యానీయులు, ఈ నాలుగు వంశాల రాజులను, మీకు ఒక సంగతి తెలుసా? ఈ నలుగురు ఏకమై వస్తారండి. యెహోషువను జయించలేక, ఇజ్రాయేలుని జయించలేక ఈ నలుగురు ఏకమైపోతారు. శత్రువులు శత్రువులు ఏకమై ఒక శత్రువు మీద, ప్రథమ శత్రువు మీదకి వచ్చినట్లుగా ఈ నలుగురు శత్రువులే ఒకప్పుడు. వాళ్ళందరూ కేవలము ఇజ్రాయేలీలు యెహోషువను చూసి భయపడి నలుగురు ఏకమై యుద్ధానికి వచ్చిన గెలవలేరు. కారణం ఏంటి? ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది, యుద్ధము చేయువాడు యెహోవాయే. ఇజ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసెను. యెహోవా ఇజ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసెను. ప్రియా దేవుని బిడ్డలారా, యెహోషువ చేసిన ప్రార్థనలో ఒక ఛాలెంజ్ ఉంది.
దేవుని సృష్టిని శాసిస్తూ ఉన్నాడు. అలాగూ దేవుని సృష్టిని శాసించిన ప్రవక్త మరొక ఆయన ఉన్నాడు, పౌరుషం కలిగిన ప్రవక్త ఏలియా. వర్షమా, ఆకాశమా వర్షించొద్దు, ఆగిపో అన్నాడు 3.5 సంవత్సరం. మరలా వర్షించు. మోషే గారు కూడా అంటే దేవుని దగ్గర ముందు రిక్వెస్ట్ చేశాడు, కానీ ప్రార్థన చేశాడు. అప్పుడు చెప్తాడు మోషేతో దేవుడు, ఎందుకయ్యా నాకు ప్రార్థన చేస్తావు, నీకు నేను శక్తి ఇచ్చున్నాను, నీ కర్రని ఆ ఎర్ర సముద్రం వైపు చూశాక ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరి నేలగా చేయి, ఇజ్రాయెల్ నడిచి అంటే నువ్వు చేయి, you do it, I am not, you do it, నేను నీకు శక్తి ఇస్తున్నాను. ప్రియులారా, దేవుడు మనకు శక్తిని బలాన్ని అనుగ్రహించున్నాడు. దేవుడు మనకు సాతాన్ను తల చిత్తగొట్టేశాడు. మనోళ్ళు సాతాను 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 అని అనేక సార్లు వాడి నామం జపం చేస్తూ వాడికి భయపడుతూ ఉంటారు. అసలు సాతాను సగం ముక్కాలు భాగం చచ్చిపోయాడు. ఆడు ఉండే తోక మాత్రమే, తోకలో బలం ఉంది. ఆయన సిలువలో ఆయన వాడి తల చెత్త కొట్టేశాడు. మరణం చేయించినప్పుడు అయిపోయింది వాడి పరిస్థితి. మరి నువ్వు ఎందుకు భయపడతావు సాతానికి అంటే, సాతాన్ అంటే నాకు ఎప్పుడు కనపడ్డాడు, నేను ఎప్పుడు భయపడాను? నీకున్న వ్యాధి సాతాను, నీకున్న దురాలోచనలు తెచ్చే సాతాను, నీ విశ్వాసాన్ని చెడగొట్టే సాతాను, నువ్వెప్పుడు స్నేహం చేసే సాతానుతో, నీ కుటుంబంలో సాతాను ఏలికొంది, శరీరాశ నేత్రాశ జీవపుడమ్మం నిన్ను ఏలుతున్నాయి. మరి సాతాను ఏలిక ఎందుకు లేదు? మరి వాడిని నువ్వు ఎక్కడ దూరం పెడుతూ ఉన్నావు? మరి సాతానుకు భయపడే నీవు దేవుని బిడ్డగా ఎట్లా మారుతావు? అసలు వాడి నామ జపం ఏంటి చేసేది? అరే పోరా, నా ప్రభు నిన్నెప్పుడో చంపేశాడు, నీ తోకలో బలం ఎంత? డైరెక్ట్గా నువ్వు డైరెక్ట్గా ఇక్కడ పౌరుషం కలిగిన యెహోషువ సూర్యుడితో చెప్తున్నాడు, చంద్రుడితో చెప్తున్నాడు, ఒక దినమెల్లా, ఒక దినమెల్లా. అయితే ఇక్కడ ఒక చిన్న రహస్యం ఏంటంటే, సూర్యుడు తిరగడు, భూమి తన చుట్టూ తాను తిరుగును, తన చుట్టూ తాను తిరిగి సూర్యుని చుట్టూ తిరుగుతాడు. సూర్యుడు అక్కడే ఉంటాడు, చంద్రుడు అక్కడే ఉంటాడు, నక్షత్రాలు కదలవు, భూమి కదులుతుంది. సరే, ఆ దినాల్లో యెహోషువ గారికి అంత జ్ఞానం లేకపోవచ్చేమో. సూర్యుడితో మాట్లాడుతూ ఉన్నాడు, భూమి ఆగిపోయింది. ఒక దినమంతా భూమి తిరగడం ఆగిపోయిందంటే ఇప్పటికీ శాస్త్రజ్ఞులకి అర్థం కాని పరిస్థితి. ఏంటి, ఎందుకు ఈ టైము, ఎందుకు ఈ టైం అంటే, ఒక శాస్త్రవేత్త, దైవ జ్ఞానం కలిగిన దేవుని బైబిల్ చదివే శాస్త్రవేత్త యెహోషువ గ్రంథం, యాయీరు గ్రంథం తీసి చదివి, అరే బాబు, యాయీరు గ్రంథంలో దేవుని సేవకుడైన యెహోషువ గారు ఒక దినాన్ని, ఒక దినమంతా భూమి కదలనీయకుండా చేసేశారురా, అది కరెక్ట్ అయిన మాట. అందువల్లే కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, గమనం చేయండి. దేవుడు నీకు శక్తిని బలమును అనుగ్రహించున్నాడు. యెహోషువ లాగా పౌరుషం కలిగి ప్రార్థన చేయి. ఎక్కడా? జనులందరి ఎదుట పౌరుషం కలిగి ప్రార్థన చేయి. దేవుడు నీకు విజయం అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించునుగాక. మహోన్నతుడా స్తోత్రం. యెహోషువ లాంటి పౌరుషము కలిగిన ప్రార్థన, విశ్వాసము కలిగిన ప్రార్థన ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.